తర్వాత ఈ సర్జరీ చేయించుకోవాలంటే ఎలా ఐడెంటిఫికేషన్ వాళ్ళకి ఎలా తెలుస్తుంది అసలు, ఎప్పుడు చేయించుకోవచ్చు అంటే ఎర్లీగా చేయించుకుంటే బెటర్ అని మీరు ఇందాక నాతో మాట్లాడేటప్పుడు అంటున్నారు.
అవును,
కానీ ఎలా తెలుస్తుంది ఎర్లీగా అంటే ఎంత ఎర్లీగా చేయించుకోవాలి?
ఇది మంచి క్వశ్చన్ అండి. బేసిక్గా ఏంటి అని అంటే ఇప్పుడు మీరు ఇంతకు ముందు అడిగినట్టు పెద్దవాళ్ళకి చేయించవచ్చా, చిన్న వాళ్ళకి చేయించవచ్చా? పెద్దవాళ్ళకి hearing problem వచ్చిన తర్వాత భాష ఆల్రెడీ మాట్లాడేది ఉంటుంది కాబట్టి ఓన్లీ hearing problem కాబట్టి రెక్టిఫై అవుతుంది, ఇంప్లాంట్ చేస్తే బాగానే ఉంటుంది.
అవును. ఓకే.
కానీ చిన్నపిల్లలు అనుకోండి, చిన్నపిల్లలు ఏంటంటే మాట రాదు. తెలంగాణ ఆంధ్రాలో పుట్టిన వాళ్ళు తెలుగు మాట్లాడతారు, మదర్ టంగ్ అది.
అవును, మదర్ టంగ్ అది కాబట్టి.
మదర్ టంగ్ ఏంటంటే చిన్నప్పటి నుండి అది ఎక్స్పోజ్ అయ్యి క్లియర్గా అది మాట్లాడతారు.
యా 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 అవును
అదే చెన్నైలో పుట్టారనుకోండి తమిళ్ మాట్లాడతారు. ఎందుకంటే ఆ లాంగ్వేజ్ ఎక్స్పోజ్ అవుతారు, అంటే ఆ లాంగ్వేజ్ విని నేర్చుకొని మాట్లాడతారు. సో పిల్లలు భాష నేర్చుకోవాలి అంటే ఫస్ట్ అది వినాలి, విన్న తర్వాత దాన్ని నేర్చుకొని మాట్లాడతారు.
అవును.
సో ఇప్పుడు పిల్లల్లో ఏంటి అంటే పుట్టినప్పుడు ఈ బ్రెయిన్ అంతా ఎంటీ ఉంటుందండి, ఒక వైట్ పేపర్ ఉన్నట్టు ఉంటుంది. సో వాళ్ళు పెరిగే కొద్దీ ఏమవుతుందంటే మనకున్న సెన్సరీ ఆర్గాన్స్తోని, అంటే లైక్ ఇప్పుడు టచ్ అయినా, టేస్ట్ అయినా, స్మెల్ అయినా, hearing అయినా, అన్ని సెన్సెస్తో ఏమవుతుంది అని అంటే ఆ బ్రెయిన్ అంతా ఫిల్ అవుతూ ఉంటుంది.
అన్నీ ఇంకా నింపేస్తాం. అదే.
సో అందులో ఒక సెన్స్ hearing. సో ఆ hearing సెన్స్తో విని ఆ భాష అనేది నేర్చుకుంటూ ఉంటారు పిల్లలు. సో ఎప్పుడైతే hearing problem ఉంటుందో ఆ బ్రెయిన్లో ఆ ఏరియా ఏదైతే ఉంటుందో స్పెసిఫిక్ ఏరియా వినికిడికి సంబంధించి మాటకు సంబంధించి ఆ ఏరియా అసలు స్టిమ్యులేట్ కాదు. సో ఆ స్టిమ్యులేట్ కాకపోవడం వల్ల ఏమవుతుంది అని అంటే ఎర్లీగా స్టిమ్యులేట్ చేస్తే మంచి రిజల్ట్స్ ఉంటాయి. అందుకే మీరు కొన్ని సినిమాల్లో చూసినా కానీ ఏదైనా hearing ఇంపైర్డ్ మీరు మాట్లాడి చూసినా లిప్ రీడింగ్ ఉంటుంది.
రైట్ రైట్ ఫైన్.
అదే మీరు నన్ను లిప్ రీడ్ చేయలేరు.
అవును.
ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను అనుకోండి, జస్ట్ సౌండ్ లేకుండా మాట్లాడితే మీరు లిప్ రీడ్ చేయలేరు. అదే ఒక hearing ఇంపైర్డ్ పర్సన్ చేయగలరు. రీజన్ ఏంటి అని అంటే వాళ్ళకి విజన్ అనేది చాలా ఏరియా ఏదైతే నార్మల్ కంటే ఎక్కువ ఏరియా ఆక్యుపై చేస్తుంది.
ఓహో, షార్ప్ ఉంటుందేమో. అదే అదే షార్ప్ ఉంటుంది ఇంకా.
ఇప్పుడు ఎలా ఉంటుంది అని అంటే hearing కి సంబంధించింది ఒక ఏరియా ఉంటుంది, విజన్కి సంబంధించిన ఒక ఏరియా ఉంటుంది. ఒక ఏరియా మనం ఎప్పుడైతే వాడమో మిగతా ఇంకో ఏరియా ఎక్కువ వాడుతుంటే ఇది వెళ్ళి ఇది క్యాప్చర్ చేసుకుంటూ ఉంటుంది. సో ఆ ఏరియా అనేది విజన్ ఏరియా అనేది పెద్దగా అవుతుంది వాళ్ళకి, hearing ఏరియా అనేది అసలు వాడకపోతే. సో అదే చిన్నప్పుడు యంగ్ ఏజ్లో అరౌండ్ వన్ ఇయర్ అప్పుడు లేకపోతే 9 months అప్పుడు సర్జరీ చేసామనుకోండి చేయొచ్చు అండి.
అప్పుడు కూడా చేయించుకో, అంత చిన్న ఏజ్లో కూడా చేయించుకోవచ్చు.
అంత చిన్న ఏజ్లో సర్జరీ చేయొచ్చు. ఆ ఏజ్లో సర్జరీ చేసినట్లయితే ఆ బ్రెయిన్లో ఆ hearing కి సంబంధించిన ఏరియా hearing కే ఉంటుంది.
కానీ అంత చిన్న ఏజ్లో ఐడెంటిఫికేషన్ ఎట్లా?
మంచి క్వశ్చన్ అండి. సో బేసిక్గా ఏంటి అని అంటే మనకి ఇండియన్ సిచ్యువేషన్లో ఆర్ బయట చూసినట్లయితే డెవలప్డ్ కంట్రీస్ ఏంటంటే పుట్టిన వెంటనే టెస్టులు చేస్తారు. కానీ మన దగ్గరకు వచ్చినప్పుడు ఏంటి అంటే టెస్టులు మనం చేస్తామన్నా కానీ పేరెంట్స్ తాతలుండి ఏమొద్దండి మా వాళ్ళకి అంత బాగానే ఉంది టెస్ట్ అవసరం లేదని అంటారు. ఒకవేళ మనం టెస్ట్ చేయకపోతే మనం పేరెంట్స్ ఏం అబ్జర్వ్ చేయాలి అని అంటే జనరల్గా పిల్లలు సౌండ్ చేసినప్పుడు పుట్టిన పుట్టిన వెంటనే గట్టి శబ్దాలు చేశారనుకోండి, గట్టి శబ్దం చేస్తే స్టార్టల్ రెస్పాన్స్ అంటే ఉలిక్కి పడతారు.
రెస్పాండ్ అవుతున్నారా లేదా అని. ఓకే. ఆ!
ఆ ఉలిక్కి పడుతుందా లేదా అని చిన్నప్పుడు చూడాలి. అంటే పుట్టిన వెంటనే 1 month 2 months బేబీస్కి.
ఓహో!
ఒక 3-4 మంత్స్ వచ్చే వరకు ఏంటి అని అంటే వాళ్ళకి నెక్ కంట్రోల్ వస్తుంది. అంటే ఎటువైపు తిరుగు చూస్తారు, తల తిరుగుతుంది.
తిప్పుతారు అప్పుడు. అవును.
సో అప్పుడు ఏం చేస్తారంటే కొంచెం లౌడ్ సౌండ్ వచ్చినప్పుడు అటువైపు తిరిగి చూస్తారు, రైట్ లెఫ్ట్ సైడ్ ఎటు నుండి వస్తుంది అనేది.
చూస్తారు. కరెక్ట్.
ఒకవేళ ఇంకొంచెం టైం పట్టింది అనుకోండి, ఒక 6 months అయింది అనుకోండి, బ్యాబ్లింగ్ అంటాం, పప్ప పప్ప బబ్బా బబ్బా అని స్టార్ట్ చేస్తారు. అది అబ్జర్వ్ చేయాలి. లేదు అక్కడ కూడా మిస్ అయ్యారనుకోండి 1 year. ఎప్పుడైనా గుర్తుపెట్టుకునేది, ప్రతి పేరెంట్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ఫస్ట్ బర్త్డే వచ్చే టైంకి నడవడం స్టార్ట్ చేస్తారు, ఫస్ట్ స్టెప్ స్టార్ట్ అవుతుంది. At the same time first few words start అవుతాయి, మీనింగ్ఫుల్ వర్డ్స్. అమ్మని అమ్మ అనడం, తాత, ఈ నాన్న, ఇలాంటివన్నీ కూడా ఫస్ట్ బర్త్డే టైంకి స్టార్ట్ అవ్వాలి.
అమ్మ, అత్త, తాత. నాన్న ఇవి స్టార్ట్ అవుతుంది.
ఒకవేళ కనుక ఫస్ట్ బర్త్డే టైం వరకు వాళ్ళకి అట్లీస్ట్ ఒక 5 to 10 words మీనింగ్ఫుల్గా రాకపోయినట్లయితే ఖచ్చితంగా అబ్జర్వ్ చేసి ఏదో ఒకటి ఉంది అనేది అట్లీస్ట్ కొంచెం పేరెంట్స్ కాన్షియస్గా ఉండాలి. hearing problem ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ
అదేలెండి. కొంతమంది లేట్‌గా కూడా వస్తాయిగా మాటలు.
అవును కొంతమందికి, బట్ ఎస్ అందు గురించి కొంచెం కాన్షియస్గా ఉండి ఏంటి అని అబ్జర్వ్ చేస్తూ ఉండాలన్నమాట.
అన్నీ బానే ఉన్నా కూడా లేట్‌గా వస్తాయి.
ఏ ఏజ్లో ఎలా వస్తుంది అనేది పేరెంట్స్ ఐడెంటిఫై చేసినట్లయితే ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. ఇప్పుడు మన దగ్గర ఉన్న టెక్నాలజీ ప్రకారం ఏంటి అని అంటే పుట్టిన వెంటనే కూడా, అంటే ఇప్పుడు బాబు ఈరోజు పుట్టినట్లయితే ఈరోజు ఈవినింగ్ అయినా సరే రేపైనా సరే టెస్ట్ చేసి ప్రాబ్లం ఎంత ఉంది ఎక్కడ ఉందని క్లియర్గా చెప్పొచ్చు.
ఎలా చేస్తారు అసలు టెస్ట్ దీన్ని?
ఇప్పుడు ఉన్న టెస్టింగ్ ఏంటి అంటే ఇప్పుడు బేసిక్గా మేము ఏం చేస్తాము అని అంటే చిన్నపిల్లలకి ఇప్పుడు అరౌండ్ 1 year అనుకోండి, ఆర్ వన్ డే బేబీ అనుకోండి, ఒక చెవిలో చిన్న టిప్ పెడతామండి.
అంత చిన్న బాబుకి?
పెట్టేసి ఏముండదు, ఒక 5-10 minutes time అంతే, అంతకంటే ఎక్కువ టైం పట్టదు.
అంతేనా?
ఒక ఇలా పెట్టేస్తాము, పెట్టేసి సౌండ్ ఇచ్చేస్తాము, ఇచ్చి ఆ బ్రెయిన్లో యాక్టివిటీ చూస్తాం.
హుహు.
ఆ బ్రెయిన్లో ఇప్పుడు నేను ఇచ్చే సిగ్నల్కి ఆ కరెంట్ అని చెప్పాను కదా ఇంత ముందుకు, ఆ కరెంట్ పొటెన్షియల్ జనరేట్ అవుతుందా లేదా అని స్కాల్ప్ నుండి రికార్డ్ చేస్తాం.
అవునవునవును.